కార్యక్రమంలో మరొక అంశం స్వచ్ఛతా సేవ. ఇప్పుడు దేశవ్యాప్తంగా మనందరం స్వచ్ఛతా ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఉత్సవాలు అంటే ప్రజలందరూ ఎవరికి వారే స్వచ్ఛందంగా మన గృహ పరిసరాలు, సామాజిక పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడానికి నడుం కట్టుకున్న ఉత్సవాలు ఇవి. అయితే ఈ ఉత్సవాలు ఎటువంటి కాలుష్యానికి తావివ్వకుండా చక్కని వాతావరణం, చక్కని సామాజిక వాతావరణం ఏర్పడటానికి దోహదం చేయడానికి అందరూ కృషి చేస్తున్నారు. మరి ఫోర్ జీ, ఫైవ్ జీ ఇవి మొబైల్స్కి, వాహనాలకైనా మనుషులకి అక్కర్లేదా అనుకుంటే మనుషులకు కూడా ఈ జీ జనరేషన్ పరంపర కొనసాగుతుంది కదా. ప్రపంచవ్యాప్తంగా సమాజం నేడు ఎంతో సున్నితంగా ఉంది. మర్యాదపూర్వకంగా సమాజం నడుస్తుంది. అది మనం అంటే భారతీయులం కూడా అలవర్చుకుందాం. ఇంగ్లీష్లో కామన్ సెన్సు, మేనర్సు అనే చక్కటి పదాలు ఉన్నాయి. తెలుగులో వాటికి సమానార్థకాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ వాటిని పౌర స్పృహ లేదా సామాజిక మర్యాద అనుకుంటే మనం పబ్లిక్ ప్లేసుల్లో ఎంత మర్యాదగా ప్రవర్తిస్తున్నాం అని ఎవరికి వారే ఆలోచించుకుంటే కొంచెం సిగ్గుపడాల్సి వస్తుంది. మనం రైళ్ళలో ప్రయాణం చేస్తూ ఉంటాం, అలాగే బస్సుల్లోనూ ప్రయాణం చేస్తుంటాం, రైల్వే స్టేషన్లో వేచి ఉంటాం, బస్ స్టాండ్లో వేచి ఉంటాం. అలాగే కాస్త మనశ్శాంతి కోసం ఏ పార్కుకో వెళ్ళి కాసేపు కూర్చుంటాం. అటువంటప్పుడు ఈ మొబైల్ వాడకం అనేది ఎలా ఉపయోగిస్తున్నాము అనేది కొంచెం అందరూ ఆలోచించాలి. ముఖ్యంగా రైళ్ళలోనూ బస్సులోనూ ప్రయాణించేటప్పుడు సూర్యచంద్రులతో పని లేకుండా ఈ మొబైల్లో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారి అభిరుచికి తగిన పాటలు, వీడియోలు పబ్లిక్గా వినటం, చూడటం చేస్తుంటారు. సరే, పగలేదో గడిచిపోతుంది. రాత్రిపూట ప్రయాణించేటప్పుడు రైల్లోనూ బస్సులోనూ ఆ సమయంలో కూడా, పడుకునే సమయంలో కూడా మొబైల్ ఆన్ చేసి ఇష్టమైన వీడియోలు, పాటలు వింటుంటే పక్కవారికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అనే ఆలోచన రావకపోవటం శోచనీయం. మరి ఇటువంటి సున్నితమైన విషయాలను కూడా ప్రజలందరూ గమనించి మనం ఎక్కడున్నాము, ఏ పరిసరాల్లో ఉన్నాము, మన ప్రవర్తన ఇతరులకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అనేది కూడా ఆలోచించాలి. మరి రాత్రిపూట నిద్రపోయే సమయంలో కూడా బస్సులోనూ రైల్లోనూ మొబైల్ చూస్తూ ఉంటే పక్కవాడికి లేదా పెద్దవారికి ఇబ్బంది కలుగుతుంది, నిద్రాభంగం కలుగుతుంది అనే కామన్ సెన్స్ మేనర్స్ కూడా మనం అలవర్చుకుందాం. ఇది కూడా కనిపించని కాలుష్యమే కాబట్టి మనం స్వచ్ఛత ఉత్సవాల్లో భాగంగా ఇటువంటి సున్నితమైన విషయాలను కూడా గ్రహించి అందరం ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఈ పూట.